Hi friends, I'm Doctor Nagesh, general medicine, Araku. ఈ ఏరియాలో విద్యాసాగర్ అనే ఒక వ్యక్తి సంఖ్యాశాస్త్రవేత్త. తను సంఖ్యాశాస్త్రవేత్త. తను ఈ మధ్యకాలంలో ఉన్నత స్థాయిలో అందరికీ మంచిగా చెప్తూ సంఖ్యాశా సంఖ్యాశాస్త్రంలో ఒక అవగాహన అనేది కల్పిస్తూ, అతను చెప్పేవి కూడా ట్రూగా అవుతూ, అతని తాలూకా విషయాలను కూడాను నేను చెక్ చేశాను, చూశాను కళ్ళారా. నా విషయంలో కూడాను కొద్దిగా మంచి జరిగింది. మా ఫ్యామిలీలో ఫస్ట్ నేను వెళ్ళాను, నా నెంబర్స్ చూశాడు. ఓకే, మీ నెంబర్ బాగానే ఉంది. నా పేరు మీద అవన్నీ చెక్ చేశాడు, డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేశాడు, పేరు చెక్ చేశాడు, అవన్నీ బాగానే ఉన్నాయన్నాడు. మా పాప చెక్ చేశాడు, మా పాప నెంబర్ చెక్ చేశాడు, నేమ్ చెక్ చేశాడు, ఆ డేట్ ఆఫ్ బర్త్తో సహా మొత్తం అన్నీ చెక్ చేస్తే పాపలో కొద్దిగా నేమ్లో చిన్న తేడా ఉందని గ్రహించి తను ఆ నెంబర్ని కొద్దిగా మార్చమని చెప్పాడు. పేరు మార్చాడు. పేరు మార్చిన తర్వాత కాస్త బాగానే ఉంది తనకి. అదేవిధంగా మా వైఫ్ కూడాను మా వైఫ్ కూడాను ఇదే విధంగా చేశాడు. నెంబర్స్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఆమె తాలూకా నేమ్ చేంజ్ చేశాడు. సో ఒక తెల్లవారి ఒక దీని మీద ఒక సిగ్నేచర్ కూడా ఇచ్చాడు. సిగ్నేచర్ కూడా బాగానే ఇచ్చాడు, బాగానే ఉంది. తనకు కూడాను కొన్ని విషయాల్లో కలిసి వచ్చింది. కాబట్టి అతను చేసింది నాకైతే హ్యాపీ.
ప్రేక్షక దేవుళ్లకు నా శుభాకాంక్షలు, నా నమస్కారాలు. నా పేరు విద్యాసాగర్, నేను ఒక సంఖ్యా శాస్త్రవేత్త, న్యూమరాలజిస్ట్. అయితే మిత్రులారా, ఈరోజు మన డిస్కషన్, మన టాపిక్ ఏమిటంటే, మన నిజ జీవితంలో పెళ్లి రోజులు ఏ ఏ తేదీల్లో పెళ్లి చేసుకోవాలి అన్నది తీసుకుంటే, ప్రతి నెలలో ఏ నెల అయినా కానీ, పన్నెండు నెలల్లో ఏ నెల అయినా కానీ ఒకటి నుంచి ముప్పై తారీఖు, ముప్పై ఒకటో, ఇరవై ఎనిమిదో ఇలా నెలలు ఉంటాయి. అయితే వన్ వన్ టు నైన్ సిరీస్లోనే ఉంటాయి నెంబర్స్. అంటే లెవెన్ తీసుకుంటే టూ కింద, ట్వెల్వ్ తీసుకుంటే త్రీ కింద, థర్టీన్ తీసుకుంటే ఫోర్ కింద, ఫోర్టీన్ తీసుకుంటే ఫైవ్ కింద, అలాగా నెంబర్స్ ఉంటాయి. ట్వంటీ సిరీస్ తీసుకుంటే ట్వంటీ వన్ వచ్చే త్రీ కింద, ట్వంటీ టూ అనేది ఫోర్ కింద, ఇలా తీసుకోవాలి నెంబర్స్. అయితే మ్యారేజ్ అసలు ఏ పర్సన్ కొంతమంది ఇడిపోతూ ఉంటారు. ఎందుకు ఇడిపోతారు? మంచి సంఖ్యలో వాళ్ళు పెళ్లి చేసుకోవటం, సరైన పెళ్లి చేసుకోలేకపోవటం అనేది వాళ్ళ main major point, wrong point అది. అయితే అసలు సక్సెస్ డేట్లో ఏ డేట్లు వాళ్ళకి మంచి లైఫ్ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే డేట్స్ అనేవి మీకు ఈరోజు నా ఛానల్ ద్వారా మీకు ఈ మంచి మెసేజ్ మీకు వివరిస్తాను. అయితే ఎంతోమంది ప్రముఖుల్లో కూడా విడిపోయారు. మంచి జీవితంలో హ్యాపీ పెళ్లి చేసుకుని కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కూడా వాళ్ళు విడిపోయారంటే వాళ్ళది డేటు డేటు ఇంపార్టెంట్. డేటు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డేట్ అనేది ఆస్ట్రాలజీ ప్రకారమే చూసుకుంటున్నారే కానీ numerology ప్రకారం ఏ డేటు కూడా వాళ్ళు చూసుకోవట్లేదు, అసలు చెక్ చేసుకోవట్లేదు. మెయిన్ మేజర్ పాయింట్. ఇప్పుడు ఆస్ట్రాలజీలో ఏకాదశి, లేకపోతే త్రయోదశి, పంచమి, దశమి, పౌర్ణమి ఇలాంటి రోజులు చూసుకుని మంచి శుభకార్యాలు మనం మొదలు పెట్టుకుంటాం. అయితే numerology ప్రకారం డేట్ చూసుకోవట్లేదు. అందుకే మెయిన్గా ఇల్లు విడిపోవటం జరుగుతుంది మిత్రులారా, మెయిన్గా విడిపోవటం జరుగుతుంది. అయితే అసలు చూద్దాం ఈ వన్ వన్ టు నైన్ ఈ సిరీస్లో నెంబర్స్లో అసలు ఒక్కో నెంబరు ఏ ఏందనేది మనం చెప్పుకుందాం ఈరోజు టాపిక్లో. అయితే one one series, five series, six series పక్కన పెట్టేసి మిగతా నెంబర్స్ గురించి వివరిస్తాను. అయితే టూ నెంబర్లో పెళ్లి చేసుకున్నారనుకో, ఒక పర్సను టూ నెంబర్లో పెళ్లి చేసుకున్నారనుకో, టూ నెంబర్ పెళ్లి చేసుకుంటారు, హ్యాపీగా జరిగిద్ది. అయితే వధువైనా వరుడైనా నైనందన జీవితంలో వీళ్ళు ఏం చేస్తారంటే వీరేం చేస్తారంటే కొన్నాళ్ళు జీవించినాక ఈ వధువు వచ్చేసి ఇంకో అతనికి ఇష్టపడటం, లేకపోతే వధువు వచ్చేసి వరుడు వచ్చేసి ఇంకో లేడీని ఇష్టపడటం, వధువు వచ్చేసి ఇంకొక ఒక ఒక పర్సన్ని ఇష్టపడటం, ఇలా జరిగిద్ది. అయితే ఇది కరెక్టే నెంబర్ కాదు. తర్వాత వచ్చేసి త్రీ నెంబర్ తీసుకుంటే తన భార్యకి ఈ త్రీ నెంబర్లో పెళ్లి చేసుకున్న భర్త కానీ భార్య కానీ వాళ్ళ గురించి ఎక్కువగా గొప్పగా చెప్పుకోవటం జరిగిద్ది. దానివల్ల వాళ్ళు ఇప్పుడు భర్త గొప్పగా చెప్పాడు అనుకో, భార్య ఇన్సల్ట్ అయ్యిద్ది. భార్య గొప్పగా చెప్పింది అనుకో, భర్త ఇన్సల్ట్ అవుతాడు. ఇలా రిలేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని మూడో నెంబర్లో చేసుకుంటే ఇలా జరిగిద్ది అనమాట. తర్వాత వచ్చేసి ఫోర్ నెంబర్ తీసుకుంటే ఫోర్లో పెళ్ళైన వాళ్ళకి వాళ్ళు రెట్టించడం, గొడవలు పెట్టుకోవటం, రెట్టించటం, నోటికొచ్చిన దురుసు చెడు వాక్యాలు పలకటం, ఇలాంటి ఫోర్ నెంబర్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి జరిగిద్ది. దానివల్ల మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్డ్ అయ్యిద్ది. అయితే తర్వాత వచ్చేసి సెవెన్ నెంబర్ తీసుకుందాం. సెవెన్ నెంబర్ తీసుకోవటం వల్ల సెవెన్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు వాళ్ళకి బరువు బాధ్యతలు చెబుతారు. బరువు బాధ్యతలు బాధ్యతలన్నీ నువ్వే మొయ్యాలి. భార్య భార్య ఏమనిద్ది భర్తతో, బాధ్యతలన్నీ మీరే మొయ్యాలి అని చెప్పిద్ది. అయితే భర్త అయితే బాధ్యతలన్నీ నువ్వే మొయ్యాలని భార్యకి. ఇలాగా వాళ్ళు తన రిలేషను ఇలా మీద బాధ్యతమైన వంతమైన పనులు చేస్తూ మీద పెట్టుకుని ఇడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎనిమిదో నెంబర్లో పెళ్లి చేస్తున్నారనుకో, కొన్నాళ్ళు బాగానే ఉంటారు, హ్యాపీగానే ఉంటారు, తర్వాత విడిపోవటం పక్కాగా జరిగిద్ది. నైన్ సిరీస్లో పెళ్లి చేసుకున్నారనుకో, నైన్ పెళ్లి చేసుకోవటం వల్ల ఏమైంది, భర్త వచ్చి భార్యను కొట్టడం, అదే పని, ఇంకా నిద్ర లేవటం, భార్యను కొట్టడం, మళ్ళీ భర్త వచ్చేసి భార్యను కొట్టడం, భార్య భర్తని తిరిగి కొట్టడం, ఇలాగా రిలేషన్స్ అనేవి స్టాప్ అయిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అందుకని నేను ఈరోజు మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీ లైఫ్లో మ్యారేజ్ డేట్లు చాలా ఇంపార్టెంట్. మన లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలంటే వన్ నెంబర్లో మ్యారేజ్ చేసుకోవాలి. వన్ నెంబర్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు టాప్ పొజిషన్ లైఫ్లో హ్యాపీనెస్గా ఉంటారు. వన్ అంటే ఎప్పుడు నెలలో ఏ నెలలోనైనా ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు వీటిలోనే పెళ్లి చేసుకోవాలి. ట్వంటీ ఎయిట్ మ్యారేజ్ చేసుకోకూడదు. అయితే ఏ నెలలోనైనా వన్ కానీ టెన్ కానీ నైన్టీన్ నెంబర్స్లో మ్యారేజ్ డేటు చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫైవ్ నెంబర్. ఫైవ్ నెంబర్ ఏంటంటే పంచభూతాల నెంబరు. అంటే అది అందరిని కలుపుకుని పోయే నెంబర్ అంటే ఫైవ్ నెంబర్. ఫైవ్ నెంబరు అంటే బుధ సంఖ్య. బుధ సంఖ్యలో మ్యారేజ్ చేసుకోవాలి. బుధ అంటే ఐదో తారీఖు కానీ పద్నాలుగో తారీఖు కానీ ఇరవై మూడో తారీఖున మ్యారేజ్ చేసుకోవాలి. ఈ మూడు డేట్లోనే మ్యారేజ్ చేసుకోవాలి ఫైవ్ సిరీస్లో. ఒకవేళ వన్ మిస్ అయితే ఫైవ్లో చేసుకోవాలి. అయితే ఈ సంఖ్య ఏంటంటే అందరిని కలుపుకునేది. ఇప్పుడు భా భర్త రేజ్ అయినా భార్య సర్ది చెప్పుకునేది, భార్య రేజ్ అయినా భర్త సర్ది చెప్పుకుని తన దైనందిన జీవితంలో హ్యాపీగా గడపడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ సిరీస్. సిక్స్ సిరీస్లో మ్యారేజ్ చేసుకోవాలి. సిక్స్ సిరీస్లో మ్యారేజ్ చేసుకుంటే ఆ కపుల్స్ ఎంతో హ్యాపీగా ఉంటారు. వాళ్ళ జీవితంలో మంచి లగ్జరీస్ను పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సిక్స్ అంటే సిక్స్ కానీ ఫిఫ్టీన్ కానీ ట్వంటీ ఫోర్ కానీ మ్యారేజ్ చేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ఈ మూడు సంఖ్యలు వన్ సిరీస్ కానీ ఫైవ్ సిరీస్ కానీ సిక్స్ సిరీస్ కానీ ఈ ఈ పీరియడ్లో పెళ్లి చేసుకోవటం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అది అయితే ఈ మ్యారేజ్ డేట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. అయితే కొంత ప్రముఖుల్లో కొంతమంది మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళు ఎవరంటే నాగ చైతన్య, సమంత. నేను వాళ్ళ పేరు చెప్పదలుచుకోలేదు, కానీ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
అయితే నాగ చైతన్య సం సమంతాలు వచ్చేసి సిక్స్త్ తారీఖునే మ్యారేజ్ చేసుకున్నారు. అంటే ఆరో తారీఖుని మ్యారేజ్ చేసుకున్నారు. పదో నెల రెండు వేల పదిహేడులో వాళ్ళ మ్యారేజ్ కన్ఫర్మ్ చేసుకున్నారు. అయితే మిత్రులారా, ఈ ఈ సంఖ్యలన్నీ ఒకసారి చూద్దాం. ఆరు చేసుకున్నారు, మంచిదే. మీరు కలిసి ఉంటానా కలిసి ఉంటారా అంటున్నారు. మరి సమంత నాగ చైతన్య మ్యారేజ్ అయింది కదా, వాళ్ళు ఎలా విడిపోయారని మీరు క్వశ్చన్ లేవ లేవనెత్తచ్చు. అయితే దానికి ఆన్సర్ ఏంటంటే ఆరో నెల ఆరో తారీఖు సారీ ఆరో తారీఖు పదో నెల అంటే ఆరు ప్లస్ వన్ ఒకటి కూడుకుంటే ఏడు అవుతుంది. ఏడును రెండు వేల పదిహేడులో వాళ్ళ మ్యారేజ్ అయింది. ఏడును ఈ రెండు కలుపుకుంటే నైన్ వస్తుంది. నైన్కి ఈ పదిహేడు కలుపుకోవాలంటే ఇది ఎనిమిది. అంటే ఇక్కడ ఏమవుతుంది, పదిహేడు నెంబరే వస్తుంది. అంటే సిక్స్ బై ఎయిట్ కాంబినేషన్లో వాళ్ళ మ్యారేజ్ జరిగింది. సిక్స్ కాంప్రమైజ్ చేసిన ఎయిట్ నెంబర్ అనేది విడగొట్టిద్ది. అందుకే వాళ్ళు విడిపోవటానికి మేజర్ పాయింట్ అని నేను చెప్పవచ్చు, నేను చెప్ నేను చెప్తున్నాను. అయితే ఇంకో పర్సన్ని తీసుకుందాం. సరే, ఇదేదో జరిగింది లక్కీగా మీరు ఏదో చెప్తున్నారు అనుకోవచ్చు. ఇంకో పర్సన్ ఎవరంటే రజనీకాంత్ అల్లుడు ధనుష్ గారు మ్యారేజ్ డేట్ తీసుకుందాం. ఆ రజనీకాంత్ అల్లుడు ఐశ్వర్య పిల్లలు పుట్టారు, కొంతకాలం జీవితంలో గడిపారు. కానీ వాళ్ళు ఎందుకు విడిపోయారంటే వాళ్ళ నెంబర్లు తీసుకుందాం. వాళ్ళు పద్దెనిమిది, ఎప్పుడు అసలు మనం పద్దెనిమిదే మంచి సంఖ్య కాదని చెబుతాం. పద్దెనిమిది పదకొండో నెల రెండు వేల నాలుగులో వాళ్ళ మ్యారేజ్ అయింది. అంటే ఇక్కడ చూడండి, వన్ ప్లస్ ఎయిట్ నైన్ అవుతుంది. నైన్ను లెవెన్ యాడ్ చేసుకోవాలి అంటే పదకొండు అవుతుంది. పదకొండును ఈ ఆరు కలుపుకుంటే ఎంత వస్తుంది, మళ్ళీ సెవెంటీన్ నెంబర్ వస్తుంది. సెవెంటీన్ నెంబర్ అనేది రాజకీయానికే కానీ మ్యారేజ్కి ఏ మాత్రం సరిపోదు. అయితే ఇక్కడ చూడండి, నైన్ బై ఎయిట్ కాంబినేషన్లో ధనుష్ ఐశ్వర్య మ్యారేజ్లు జరిగినాయి. జరిగినప్పుడు ఆ ఇక్కడ నాగ చైతన్యకి ఎయిట్ వచ్చింది, ధనుష్కి కూడా ఎయిట్ వచ్చింది. అందుకే వాళ్ళు విడిపోవటం జరిగింది. మీ జీవితంలో కూడా మీ మ్యారేజ్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ మ్యారేజ్ నెంబర్ మంచి నెంబర్ తీసుకుని మీరు మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుండిద్ది. మీరు మ్యారేజ్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంటు, మీరు కూడా గమనించుకోవాలి. వన్ సిరీస్లో కానీ, ఫైవ్ సిరీస్లో కానీ, సిక్స్ సిరీస్లో కానీ మీ మ్యారేజ్ డేట్ అనేది తీసుకోవాలి. తీసుకుని దాన్ని బట్టి నెంబర్ డే తారీఖు నెంబరే కాకుండా తారీఖు, మంత్, ఇయర్ ఈ మూడు నెంబర్లు కూడుకోవాలి. అంటే తారీఖు వచ్చేసి తారీఖు, మంత్, మంత్, ఇయర్ ఈ మూడు యాడ్ చేసుకుంటే మీకు వచ్చే సంఖ్యలు ఏమి రావాలంటే సిక్స్ రావాలి, లేకపోతే ఫైవ్ రావాలి, లేకపోతే వన్ రావాలి. ఇలా తీసుకుని మ్యారేజ్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి తెలియజేయటం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో గ్రోత్ అవ్వటానికి మంచి అవకాశాలు ఉన్నాయని నా ఛానల్ ద్వారా చెప్పుతున్నాను. అయితే మీరు కూడా పది మందికి తెలియచేయండి. మన గురించి పది మందికి తెలియచేయటం వల్ల వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మీరు తారీఖులు ఎంచుకుని మ్యారేజ్ చేసుకోవాలని ఛానల్ ద్వారా మీకు మంచి మెసేజ్ చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియచేయండి. వాళ్ళు కూడా మంచి స్థాయికి జీవితంలో హ్యాపీగా లైఫ్లో ఆనందంగా ఉండటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. Vidyasagar numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. జై హింద్.